Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనం. నిశ్చయంగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. మనం చాలా మంది మీద ఆశ పెట్టుకుంటూ ఉంటాం. ఆ ఆశలన్నీ నెరవేర్చబడినప్పుడు మన హృదయానికి చాలా బాధ కలుగుతూ ఉంటుంది. ఎవరికైనా మనం సహాయం చేసినప్పుడు వారి దగ్గర నుంచి మనం సహాయం కోరుకుంటూ ఉంటాం. అయితే ఆ సహాయం దొరకకపోగా వారు మన జీవితంలో కీడును కల్పిస్తున్నారని తెలిసినప్పుడు మన హృదయం చాలా బద్దలైపోతూ ఉంటుంది. దావీదు భక్తుడి యొక్క జీవితంలో ఫిలిష్తీయుల చేతిలో నుంచి కెయీలా జనులను రక్షించాడు. కెయీలా జనుల యొక్క ధాన్యాన్ని ఫిలిస్తీన్లు దోచుకుంటున్నారని తెలిసినప్పుడు ఫిలిష్తీయుల మీద యుద్ధం చేసి వారిని గెలుపొంది కెయీలా జనులకు చాలా ఉపకారం చేశాడు. అయితే సౌలు అతన్ని తరుముకుంటూ వస్తున్నప్పుడు కెయీలా జనులు తప్పకుండా తన్ను అప్పగించరు, ఎందుకంటే నేను వారికి ఉపకారం చేశాను కదా అని అనుకుంటున్నాడు దావీదు. కానీ అదే సమయంలో కేవలం వారి మీద మాత్రమే నమ్మకం ఉంచకుండా దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ప్రభువా, ఈ కెయీలా జనులు నన్ను సౌలు చేతికి అప్పగిస్తారా అని ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా అప్పగిస్తారని దేవుడు చెప్పిన మాటకు ఆయన ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఉపకారం చేస్తే వీరు నాకు అపకారం చేయడానికి చూస్తున్నారా అని దావీదుకి చాలా ఆశ్చర్యం కలగజేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు జీవితంలో జరిగినట్లుగానే మన జీవితంలో చాలాసార్లు జరుగుతూ ఉంటుంది. మనకి కష్టకాల సమయంలో సహాయం చేస్తారని ఆశ పెట్టుకున్న బంధువులు కానీ, రక్త సంబంధులు కానీ, స్నేహితులు కానీ, మన ఇంటి వారే కానీ అనేక సార్లు మనల్ని ఆ సమయంలో సహాయం చేయకపోవటాన్ని చూసి బాధపడిపోతూ ఉంటాం. ఈ లోకంలో మనం దేని మీద ఆశ పెట్టుకోకూడదు. దేని మీద ఆశ పెట్టుకున్నా మన ఆశ భంగమైపోతుంది. కానీ మన దేవుడి మీద మనం ఆశ పెట్టుకున్నప్పుడు మన జీవితాల్లో గొప్ప కార్యం జరుగుతుంది. దావీదు చేసింది అదే. కెయీలా జనుల్ని గుడ్డిగా నమ్మలేదు, కానీ దేవుడి మీద ఆశ పెట్టుకున్నాడు, దేవుని సహాయాన్ని కోరుకున్నాడు. అందుకే శత్రువుల చేతిలో నుంచి విడిపించబడ్డాడు, ఉన్నతమైన స్థానంలోనికి హెచ్చించబడ్డాడు. అందుకే దేవుని యొక్క వాక్యంలో ఆయన ఇలా రాస్తూ కీర్తనాకారుడుగా ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నో, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడుగునో వాడు ధన్యుడు అని. నిజమే, మనం ఆశ పెట్టుకోవాల్సిన దేవుడి మీద. ఇప్పటి వరకు కూడా నీ ధనం మీదో, నీ బలం మీదో, నీ బలగం మీదో, నీ అధికారం మీదో, నీ తోటి యొక్క స్నేహితుల మీదో, లేకపోతే నీ రక్త సంబంధాల మీదో ఆశ పెట్టుకొని హృదయానికి చాలా గాయాలు చేసుకున్నావు. ఇంత మట్టుకు చాలు. అయితే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుడి మీద నమ్మకం ఉంచిన వాడిని దేవుడు ఎప్పుడూ కూడా సిగ్గుపరచడు. దేవుణ్ణి ఆశ్రయించిన ప్రతి ఒక్కరూ కూడా మేలు పొందుతారు. కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు దేవుడి మీద ఆశ పెట్టుకో. ఏ సహాయం కావాలన్నా నీకు సహాయం చేయగలిగిన దేవుడు నీకున్నాడు.
ఆయన్ని అడుగు. ఆయన ఖచ్చితంగా సమయోచిత సహాయం చేయగలిగిన కనికరం కలిగిన దేవుడు. కాబట్టి నీకు సంబంధించిన ప్రతి విషయంలో కూడా ప్రభువా నీ మీద ఆశ పెట్టుకుంటున్నాను, ఈ లోకంలో ఎవరి మీద నేను ఆశ పెట్టుకోవట్లేదు ప్రభువా, నాకు సహాయం చేయమని నువ్వు అడుగుతుంటున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. నువ్వు దేని కొరకు అడుగుతున్నావో, దేని కొరకు ఎదురు చూస్తున్నావో నీ భవిష్యత్ కాలంలో తప్పకుండా అది నీకు ఇస్తాడు. అందుకే అంటున్నాడు, ముందుగతి రానే వచ్చును. భవిష్యత్తులో నీ కొరకు ఉంచబడిన ప్రతి కార్యాన్ని తప్పకుండా నువ్వు చూస్తావని ఈ వాగ్దానంలో దేవుడు చూస్తున్నాడు. కాబట్టి మోకరించు, ప్రార్థించు, విశ్వాసముంచు, ఆయన మీద ఆశ పెట్టుకో. నీ ఆశ ఎన్నటికీ కూడా భంగం కానేరదు. తప్పకుండా నీ ఆశలన్నీ నెరవేరుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇప్పటి వరకు హృదయంలో ఎంతో నలిగిపోయిన అనుభవంలో నాయన ఎవరి మీదో వేటి మీదో ఆశ పెట్టుకొని ప్రభా అని వారి వల్ల మాకు మేలు కలుగుతుందని ఎదురు చూసి భంగపాటుకు గురైన నీ బిడ్డల యొక్క పరిస్థితిని మీరు చూడండి. ఈరోజు వాగ్దానం ఇస్తున్నారు, నీ ఆశ భంగము కానేరదని. నిన్ను ఆశ్రయించినప్పుడు, నీ మీద ఆశ పెట్టుకున్నప్పుడు తప్పకుండా ప్రభా సహాయం చేసే దేవుడు తండ్రి. మీరు కనికరించి ప్రతి బిడ్డకు మేలు కలుగ చేయండి, దీవించండి. వారి కుటుంబంలో నెమ్మది, సమాధానం, సంతోషం, రక్షణ దయచేయండి. బిడ్డలకు నక్కరతలన్నీ తీర్చండి. వారి ఫీజుల విషయంలో, వారి చదువుల విషయంలో, వారి ఉద్యోగాల విషయంలో సహాయం చేయండి. చేస్తున్న చేతి పనులు, వ్యవసాయాలు, వ్యాపారాలు, వారు కలిగి ఉన్న సంస్థలు ప్రభా, చేస్తున్న పరిచర్య సేవ దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి చీకటి, అంధకార, దురాత్మ శక్తుల ప్రభావం నుంచి విడిపించండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం కలుగచేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి. అప్పుల సమస్య నుంచి విడిపించండి. ఈరోజు ఎంతమంది పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలకు నాయన నూతనమైన నా తండ్రి గొప్ప కొత్త జీవితం ప్రభు వారికి అనుగ్రహించి బ్లెస్ చేయండి. వారి బిడ్డలను ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.